జై శ్రీరామ్ అందరికీ. చాలా రోజులైనట్టుంది కదా, నిన్న మొన్న వీడియోస్ అయితే తీయలేదు. ఎందుకంటే నాకు కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయని చెప్పాను కదా ఇంతకుముందు. సో అలాగా కొన్ని ప్రోగ్రామ్స్లో పడిపోయి నిన్న మొన్న వీడియోలు చేయలేకపోయాను. అయితే కొంతమంది మన సిస్టర్స్ అయితే కామెంట్స్లోకి వచ్చి అడిగారు, ఎందుకు ఇంకా మళ్ళీ వీడియో చేయలేదు, ఏమైంది, ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారా, ఏమన్నా ప్రాబ్లమా అని ఇలాంటి క్వశ్చన్స్ కూడా మన సిస్టర్స్ అయితే అడగడం జరిగింది. Thank you so much అండి, అడిగిన వాళ్ళకైతే చాలా చాలా thank you so much. ఎందుకంటే నా మీద మీకు అంత ప్రేమ ఉంది కాబట్టి మీరైతే అడిగారు. సో ఆన్సర్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడల్లా ఏదో ఒక వర్క్లో పడి ఆన్సర్ కూడా ఇవ్వలేనంత బిజీ అయితే అయ్యాను. నిజంగా 2 డేస్ చాలా బిజీ అయ్యాను. ఈరోజు కూడా వీడియో చేయగలనా లేదా అన్నట్టుగా అయితే అయిపోయింది. బట్ మొత్తానికైతే చెయ్యాలి, ఇన్ని డేస్ గ్యాప్ ఇవ్వకూడదు. సో మీకు కూడా రకరకాల అనుమానాలు వస్తుంటాయని చెప్పి నేను వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ఏం ప్రాబ్లం లేదండి, మనకు అటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఎందుకంటే మనం మాట్లాడేదంతా నిజాలు ఉన్నప్పుడు ఎవరు కూడా ఏమీ అనడానికి లేదనమాట ఛాన్స్ అనేది. ఎందుకంటే మనం వాళ్ళల్లో ఉన్న అబద్ధాలే బయటపెడుతున్నాం కానీ వేరేదైతే కాదు కదా, మనమేమి నిందలేయట్లేదు కదా. సో అలా అనమాట. ఇంకా నేను తర్వాత చెప్పాను కదా, 2 రోజులు ఫుల్ బిజీగా ఉండి నేను అసలు వీడియోస్ కూడా చూడలేకపోయాను అని చెప్పేసి ఈరోజు అయితే చూడడం జరిగిందనమాట. ఇక కొంతమంది మళ్ళీ చెయ్యట్లేం కదా, చూడట్లేం కదా అని చెప్పి ప్రమోషన్స్ మళ్ళీ స్టార్ట్ చేసుకున్నారు. అబ్బా అసలు ఇంకా ఎంత తిన్నా ఏదో అంటారు చూడండి, పందిని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టినా అది తిరిగి మళ్ళీ బురదలోకే వస్తుంది. ఎందుకంటే దాని వే ఆఫ్ బిహేవియర్ అది, అంటే పుట్టుకతో వచ్చింది పుడకల దాకా పోదు అనేది సామెత అయితే మీరు వినే ఉంటారు కదా. సో అలాగా ఎక్కడికి పోతుంది చెప్పండి, వాళ్ళకి బై బర్త్ వచ్చింది ఆడికి పోదు. డబ్బు మీద ఆశ కావచ్చు, లేకపోతే లగ్జరీ లైఫ్ మీద ఇంట్రెస్ట్ అయినా అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే మళ్ళీ అదే పని ఏదైతే వద్దు అనుకుంటామో ఆ పని చక్కగా చేసి అయితే చూపిస్తున్నారనమాట. అసలు నాకు అర్థం కాదండి, ఒకళ్ళని మోసం చేసి ఒకళ్ళని కడుపు కొడితే తప్ప మన కడుపు అనేది నిండదా? లేకపోతే వీడియో మొత్తం మనం దిక్కుమాల ప్రమోషన్స్ చూపిస్తే తప్ప మన జీవితం వెళ్ళిపోదా? పోనీ మనం ప్రమోషన్ చేస్తున్నాము, డబ్బులు తీసుకున్నాం వాళ్ళ దగ్గర, మేము ప్రమోషన్ చేయాలి, మా బాధ్యత కాబట్టి మేము ప్రమోషన్ చేస్తాము, కానీ మంచిగుందో లేదో మీరే డిసైడ్ అయ్యి మీరే కొనుక్కోండి అని నిజాయితీగా ఎవరన్నా చెప్తారా అంటే ఏ యూట్యూబర్ చెప్పరండి. మరి అదేందో అర్థం కాదు. అంటే మోసం చేస్తాము మీరు మోసపోండనే కదా ఇండైరెక్ట్గా. అదేదో మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే మానేయండి, నాకు చెప్పమన్నారు కాబట్టి నేను చెప్తున్నా అని చెప్తే ఒక మాట మనకెంత రెస్పెక్ట్ పెరుగుతుంది వాళ్ళ మీద. ఎబ్బే కాదు, ఇంకా అసలు కనీసం ప్రమోషన్ చేస్తున్నామని కూడా చెప్పరు. కానీ వీడియో మొత్తం మనకి వాళ్ళు చేసే ప్రమోషన్ కనిపిస్తూనే ఉంటుంది. అవి నగలైతే ఏంది, చీరలైతే ఏంది, బట్టలైతే ఏంది, ఎన్నైనా కావచ్చు, డ్రెస్సులు అయితే ఏంది, లేకపోతే ఇంకేవైనా సామాన్లు అయితే ఏంటి.
వంట సామాన్లు అయితే ఏంటి, మొత్తం అంతా కూడా వీడియో మొత్తం అవే చూపిస్తారు. అందులో ఏం ఉపయోగం అసలు? విచిత్రం ఏంటంటే కొంతమంది చూపించే యూట్యూబర్స్ కొంతమంది చూపించే వీడియోల్లో 100 రూపాయల బ్లౌజ్ కూడా 150, 170 చెప్తారనమాట. వర్క్ బ్లౌజ్ ఉంది, వర్క్ బ్లౌజ్ ఎంత చెప్తున్నారు? 500, 600, 700, ఫుల్ వర్క్వి 400, 300. అసలు అవి తిప్పి తిప్పి కొడితే మన దగ్గరలో ఉన్న స్టోర్లలో 100 రూపాయలకి, 150 రూపాయలకి, వాళ్ళు 400 చెప్పేది మనకి 150 రూపాయలకి, 100 రూపాయలకే దొరుకుతూ ఉంటుంది. అంటే దాదాపు వాళ్ళు చెప్పిన రేట్లో పావలా వంతు రేటుకే మనకు దొరుకుతుంది. అయినా కానీ మళ్ళీ వీడియోల్లో అంతంత రేట్లు. పోనీ అవి చూడ్డానికి ఏమన్నా చక్కదనంగా ఉన్నాయా? ఉండవు. పోనీ చెప్పే వాళ్ళు ఏమన్నా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారా? అది మీటర్ ఉందా, హాఫ్ మీటర్ ఉందా, ముప్పావు మీటర్ ఉందా? డిజైన్స్ చూపించిన దాని మీద ఇంట్రెస్ట్, కనీసం క్లాత్ ఓపెన్ చేసి ఇది మీటర్ ఉంటుందండి, ఎంత లావు పర్సనాలిటీ అయినా వస్తుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ క్లాత్, ఇది కాటన్ క్లాత్, ఇది సిల్క్ క్లాత్, ఇది పట్టు క్లాత్, ఇలాంటివి రకరకాల ఏమన్నా చెప్తారా? పోనీ ఇది ఎంబ్రాయిడరీ వర్క్, ఇది స్టోన్ వర్క్, ఇది ప్యాచ్ వర్క్, లేకపోతే ఇది థ్రెడ్ వర్క్, ఇలాంటివి కూడా ఏం చూపించరు. ఆహా ఫుల్లా అండి, బాగున్నది, తర్వాత ఇది హాఫా అండి, బాగున్నది, ఏంది డైలాగులు? ఇంకా మళ్ళీ తర్వాత మనమేదో సెటైర్లు వేస్తున్నట్టు, మనమేదో వాళ్ళని కావాలని ఇది చేస్తున్నట్టు డైలాగులు. ఏదన్నా నెగిటివిటీ అయిపోతుందండి, ఏదన్నా చెడే తీసుకుంటారండి, మంచిని కూడా చెడు తీసుకుంటారండి మీరు. అందుకే నేను జాగ్రత్త పడుతున్నాను, నేను చెప్తున్నాను, మంచిని చెడు ఎందుకు తీసుకుంటారు చెప్పండి? మంచి మంచే అనుకుంటారు కానీ మంచినైతే ఎవరు చెడు కింద అయితే తీసుకోరు కదా. కానీ వాళ్ళకి ఎందుకు అలా అనిపిస్తుంది? మరి నాకు అనిపించదే ఎందుకో, వీళ్ళు చెడు మాట్లాడుతున్నారు, వీళ్ళు మంచి మాట్లాడుతున్నారు నా మీద అని నాకెందుకు అనిపించదు? సరే, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. కానీ మనం మంచి చేస్తే మంచి అంటారు, మనం చెడు చేస్తే చెడే అంటారు. ఎవరో ఒకళ్ళిద్దరికి నచ్చనమ్మకో నచ్చనయ్యకో మనము వ్యతిరేకంగా కనిపిస్తాము. అలాంటప్పుడు మరి మనల్ని వాళ్ళు తప్పుపడుతున్నారంటే అదో చక్కదనం. ఒక 100 మంది ఉంటే 90 మంది మనకెళ్ళి తప్పు అని చూపిస్తున్నారంటే అప్పుడు మనమే ఆలోచించుకోవాలి కదా, అరే మన వైపు ఎంత తప్పు ఉన్నట్టుంది, 90 మంది మనకెళ్ళి ఎందుకు చూపిస్తారు, ఒకళ్ళు ఇద్దరు అయితే పోనీలే అనుకోవచ్చు, మరి 100 మంది చూపిస్తున్నారంటే మరి మళ్ళీ మనల్ని మనం సరి చేసుకోవాలేమో అన్న ఆలోచన కూడా ఉండదండి కొంతమందికి. అదే నాకు విచిత్రంగా ఉంటుంది. మినిమం ఆలోచన అనేది కూడా ఈ మధ్యకాలంలో మనుషులకి చాలా తగ్గిపోయింది. ఎంతసేపటికి నెగిటివ్గా ఆలోచించము అని చెబుతూనే నెగిటివిటీగా ఆలోచిస్తారనమాట. మేము నచ్చము, మమ్మల్ని ఇలా అడుగుతారు, మమ్మల్ని ఇలా అంటారు అని ఓ పక్క ఆడిపోసుకుంటూనే వాళ్ళకి దూరంగా మేము ఉంటాము, మమ్మల్ని దూరంగా ఉండమన్నారు, మా వల్ల ఎవరు ఇబ్బంది పడొద్దు, మేము ఎవరిని ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి మళ్ళీ ఇంకో పక్కన నంగి మాటలు మాట్లాడుతుంటారనమాట. ఇలాంటి వాళ్ళ గురించి ఏమని చెప్పాలి, ఎన్నని చెప్పాలి? నిజంగా నాకైతే అనిపిస్తుంది అనమాట, ఇలాంటి వాళ్ళు చాలా రేర్ అనమాట. ఏంటంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అలా ఉంటారు. కానీ ఇలాగా చెప్పేది వేరు, చేసేది వేరు, చూయించేది వేరు, ఇలాంటి వాళ్ళు రేర్ అనమాట. అందులోకి ఇలాంటి వాళ్ళు వస్తుంటారనమాట కొంతమంది యూట్యూబర్స్ అయితే.
వస్తూ ఉంటారు. అరే నేను యూట్యూబర్స్ అని చెప్పినప్పుడు ఎవరో 100 మంది లక్షల మంది యూట్యూబర్స్ ఉన్నప్పుడు నీకే ఎందుకు సింక్ అవుతుంది, నువ్వే ఎందుకు ఫీల్ అవ్వాలి, నువ్వే ఎందుకు హర్ట్ అవ్వాలి? ఎందుకంటే నేను చెప్పే వాటిల్లో 90% నిజాలు ఉన్నాయి కాబట్టి నువ్వే ఫీల్ అవుతావు. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకుంటున్నట్టు చూసే ప్రేక్షకులు ఎవ్వరు తడుముకోరే, ఎందుకంటే వాళ్ళకి ఆ లక్షణాలు లేవు కాబట్టి. అదే లక్షణాలు ఉన్నోళ్ళు తడుముకుంటారు, ఖచ్చితంగా ఖచ్చితంగా తడుముకుంటారు, ఖచ్చితంగా నొప్పి తెలుస్తుంది, ఖచ్చితంగా బాధపడతారు. ఎందుకంటే మీకు ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి. ఆ లక్షణాలు లేని వాళ్ళు అబ్బే మమ్మల్ని కాదు కదా ఎవరినో అంటున్నారులే అన్నట్టు ఉంటారు. సో అదనమాట. అరే ఏది చేసినా ఎందుకు చెడు అంటాము, మాకేమన్నా పని లేదా, లేకపోతే మీకు ఇంకేం వర్కులు కూడా లేకుండా చక్కగా ఇలాంటి దిక్కుమాల దరిద్రపు కొట్టు ఛానల్లే చూసుకుంటూ కూర్చుంటామా, ఇంకేమి 24 గంటలు పని లేనట్టు? అంత విచిత్రంగా తయారయ్యారేంట్రా నాయన జనాలు, ఇలా తయారయ్యారేంట్రీ? మళ్ళీ పైగా కొంతమంది అయితే గ్రహాలు అనుకూలంగా లేవు, జాతకాలు అనుకూలంగా లేవు, వాస్తు అనుకూలంగా లేదు, ఇలాంటివి మళ్ళీ అలాంటి వీడియోలు ఏందో నాకు అర్థం కాదు. మాటకి మాటకి పొంతనుండదు, వీడియోకి వీడియోకి పొంతనుండదు, చూయించినయే చూయిస్తారు, పెట్టినయే పెడతారు, అదే వీడియోలు అదే. ఇంకా కొంతమంది అయితే అచ్చంగా వాళ్ళ జీవితం మొత్తం పక్షుల మీద జంతువుల మీద ఆధారపడే బతుకుని తింటారు. ఇంకా అది చాలా విచిత్రంగా విడ్డూరంగా అనిపిస్తుంది. అరే రోజు చూసేయే కదా, కొత్తగా చూసే ఏం లేవు కదా, మరి జనాలకు కూడా అలాంటి కంటెంట్ ఎలా నచ్చుతుందో నాకైతే అర్థం కావట్లే నిజంగా. అవే పక్షులు ఎన్నిసార్లు చూస్తారు, అవే జంతువులు ఎన్నిసార్లు చూస్తారు, ఏముంది అందులో చూసేంత విషయం అయితే ఏముంది? ఏమీ లేదు. అంత చక్కగా కొనుక్కోపోండి అమ్మా, మరి అంతగా చూసేవాళ్ళు వెళ్ళి చక్కగా కొనుక్కోపోండి. ఆ బట్టలో, ఆ డ్రెస్లో, ఆ నగలో, ఆ సామాన్లో, ఆ బ్లౌజులో, ఆ లంగాలో, ఆ మిడ్డీలో, ఇంకే చుడిదార్లో ఇలాంటివి కొనుక్కోపోండి. మీకు నచ్చినవి మీరు కొనుక్కోపోండి. ప్రమోషన్స్ మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు పూటకొక ప్రమోషన్ చేసి మా నెత్తి మీద తగలెడుతున్నారు ప్రతి ఒక్క దాన్ని. అరే మీరు మారకపోతే ఇంకా వాళ్ళు ఎక్కడ మారుతారు? అరే ఇప్పటికీ కూడా మళ్ళీ కంటిన్యూ మెసేజ్లు నిన్న మొన్న కూడా, అరే నీకెందుకమ్మా నొప్పి, నీకెందుకమ్మా నొప్పి, అసలు నేను ఎవరినన్నానమ్మా, నాకెందుకు నొప్పి, మీరు వచ్చి నన్ను అడుగుతారు. అంటే మీ మైండ్లో నేను ఏదన్నా విషయం చెప్పాను అనుకోండి, మీ మైండ్లో ఒకళ్ళ పేరు ఫ్లాష్ అవుతుంది కదా, ఇక వాళ్ళని నేనే అన్నాను లేకపోతే నేను అన్న మాటలు వాళ్ళకే ఎందుకు వర్తిస్తున్నాయని మీరు అనుకుంటారు. ఎందుకంటే మీ ఆలోచన విధానం కూడా ఇదే, నాలాగనే మీ ఆలోచన విధానం కూడా ఉంటుంది. సో అందుకని మీకు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అరే కొంచెమన్నా బుద్ధి జ్ఞానం లేకుండా ఎలా పడితే అలా ఆలోచిస్తున్నారు, ఏం మనుషులు, ఏం ఆలోచన, చి ఈ అమ్మ ఇలాంటి వాళ్ళ వీడియోస్ చూడడం కంటే హాయిగా మన పనిలో మనం బిజీగా ఉండడం ఏమనిపిస్తుంది. ఒక్కోసారి నాకు నవ్వొస్తుందండి. ఏం మారుతారండి మనుషులు, మారేటట్టు కూడా కనిపించట్లేదు, విసుగు పుడుతుంది అసలు. కాకపోతే ఇప్పుడు ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే మన సిస్టర్స్ మళ్ళీ ఆలోచనలో మునిగిపోతూ ఉంటారు. నా గురించి నిజంగా అండి చాలామందికి ఎంత ప్రేమ ఉందో వాళ్ళు పెట్టే మెసేజ్లో నాకు అర్థమైపోతూ ఉంటుంది. సో మన సిస్టర్ కూడా అడిగారనమాట, ఏమైందక్క, ఎందుకు నువ్వు రాలేదు, ఏంటి ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పి. సో నా గురించి ఆలోచిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. చాలా హ్యాపీగా అనిపించింది, అరే ఒక సిస్టర్ నా గురించి ఇలా ఆలోచిస్తున్నారు, నా క్షేమం గురించి ఆలోచిస్తున్నారు అని నాకు చాలా సంతోషంగా అనిపించింది.
Thank you so much అండి మీ అందరికీ. నేను వర్క్ వల్ల బిజీ అయ్యానే తప్ప వేరే ఏం లేవు. సో ఇది అండి వీడియో అయితే. వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.